ఫ్రెండ్స్, మేము ఇప్పుడు సున్నుండ చేస్తున్నాము. ఇప్పుడు నేను కళాయి తీసుకొని మిరపగుండలు వేయించుతున్నాను. ఇట్లా వేయించాలన్నమాట. చిమ్లో పెట్టి దోరగా వేయించాలి. ఇప్పుడు మినపగుండులు పొట్టుపప్పు పొట్టుపప్పులా వేయించేసిన తర్వాత దీంట్లో దీంట్లో పోసుకోవాలి. ఆ ఇవి ఇట్లా పోసుకున్న తర్వాత కొంచెం చల్లారి పెట్టాలి. చల్లారి పెట్టిన తర్వాత చల్లారిపోయిన మినపగుండల్ని మిక్సీలో పట్టాలి. వేయించిన మినపప్పుని ఇట్లా పొడి చెయ్యాలి. కొంచెం పిండి తీసుకొని దాంట్లో బెల్లం వేయాలి. మిక్సీ వేసుకున్న పిండిని దాంట్లో పోసేయాలి. ఇప్పుడు నెయ్యి వేయాలి. ఇప్పుడు దీన్ని కలపాలి. ఇట్లా కలపాలన్నమాట. ఇట్లా ఉండలు చేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో. సున్నుండలు అయిపోయినాయి. ఇవి పెద్దోళ్ళన్నా చిన్నోళ్ళన్నా తినచ్చు, ఆరోగ్యానికి మంచిది. బాయ్.